Hi friends, welcome to J H brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి అయితే భానుప్రసాద్ అన్న గారు అయితే మన ఛానల్కి అయితే పంపించడం జరిగింది.
అవతల వస్తుంది,
ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి.
అవతల
అప్పుడప్పుడు మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి.
ఈడ వెనక లాస్ట్ కడమని కట్టినారా?
ప్లీజ్ చూసే ప్రతి ఒక్కరూ please like and Subscribe.
ఎర్ర ఉంది కదా, orange colour. ఆ దానికి ఆ దానికి లాస్ట్ కొన ఉండదా?
చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా కానీ మీరు మొదటిసారిగా మన ఛానల్ని వీడియోలు చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends.
ట్రాక్టర్ మధ్యలో అది ఆ కూత దాంట్లో ఊక దిగేసినారా?
ఎద్దులు వచ్చేసరికి అయితే గిరక బండ్ల పోటీలకైతే అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు ప్రస్తుతానికైతే.
కొండి ముందర కొండి దాంట్లో దిగేసినారు, పట్టుకొని వచ్చింది ఆ నుంచి ఇక్కడికి వస్తారు కదా
మీ దగ్గర ఇలాంటి వీడియోస్ కానీ మన మెమరీస్ ఏవైనా కానీ మన ఛానల్లో పెట్టాలనే ఉద్దేశం ఉంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి పంపించడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
వేస్తున్నారు.
మన ఛానల్లో అయితే వీడియోలు పెడుతూ ఉంటాం. అలాగే అమ్మకానికి ఉన్న పెట్టండి, వీడియోలు కూడా పెడుతూ ఉంటాం.
సార్ ఫస్ట్ అదే ఊర్లో
ఒకవేళ వాళ్ళకు నచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే విధంగా వాళ్ళ మీ నెంబర్ సేవ్ చేసి పెడతా పెట్టడం జరుగుతుంది.
ఇంతేనా? ఉండదా?
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా.
బాగానే పోయిన సార్ ఫస్ట్ వచ్చిన
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటా. ప్రతి ఒక్కరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నా.
కట్టినా ఇప్పుడు దాన్ని దాన్ని కడతారా? ఇప్పుడు కట్టాలి. అయిపోయినాక కాడుకున్న విషయం పడుతుంది. అది చూడు ఎట్టుంది, బండ ఎద్దున్నట్టు ఉంది. అది అదే బాగా ఎక్కుతుంది మళ్ళీ లంజది.
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.